ప్లీజ్ సబ్స్క్రైబ్ to అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఆంగ్ల పదము లేకుండా ఐదు నిమిషాలు మాట్లాడు అని పెట్టే ఒక ప్రక్రియ సరే ఇప్పుడు ఐదు నిమిషాలు కాదు కదా అర నిమిషము కూడా మాట్లాడతారో లేదో అనే భయము వచ్చినటువంటి సన్నివేశము ఏమైనా మాట్లాడుదురుగాక ఎందుకంటే మనకు నడకలు పోకపోయను హంస నడకలు రాకపోయను అని మనము ఆ ఆంగ్ల భాష మన నెత్తిన కూచుని మన తెలుగు మాటలకు మనల్ని దూరం చేసింది అది ఏమీ ప్రమాదము మామూలుగా అన్నము అంటే ఏమైంది ఎంత సుందరమైన భాష ఆయన తమిళ భారతీయారు సుబ్రహ్మణ్య భారతి ఏమన్నాడు ఒక మంచి యువతితో కావేరీ నదిలో ప్ర పడవ మీద ప్రయాణం చేస్తూ తెలుగు పాట పాడి అన్నాడు సుందర తెలుగు అని అన్నాడు అంటే ఆయన యువతితో భార్యతో పాట పాడుకోవడానికి తెలుగు పాటే కావాలి అక్కడ తమిళం పాట వద్దనుకున్నాడు ఆయన ఎవరు మహాభాషా ప్రీతి కలిగిన తమిళ కవి అంటే తెలుగు చెవికి అంత సుందరమైనది అనమాట తమిళ భాష గొప్పది తుడు చాలా గొప్ప భాష దానికి లిపి లేదు శ్రీకృష్ణదేవరాయలు తుళు మాతృభాషగా పుట్టినవాడు ఆయనకు కన్నడ చాలా బాగా తెలుసు కన్నడ భాష తమిళము బాగా తెలుసు సంస్కృతము తెలుసు తెలుగు తెలుసు ఇన్ని భాష భాషలు తెలిసినవాడు తెలుగదే దేశం దేశంబు తెలుగు ఎందుకయ్యా నువ్వు తెలుగులో కావ్యం రాసావు అంటే ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి కదా రాజు ప్రభువు తెలుగు అదేలయన్న తెలుగు తెలుగెందుకు అంటే దేశంబు తెలుగు నేను ఉన్నది తెలుగు రాష్ట్రం అన్నాడు తెలుగు భూభాగం అన్నాడు దేశంబు తెలుగు ఏను తెలుగు భుండ ఆయన అన్ని కర్ణాటాంధ్ర ధరా సామ్రాజ్య అధిపతి అయినా కూడా నేను తెలుగు వల్లభుడను అన్నాడు తెలుగు మీద ఎంత ప్రీతో చూడండి ఏను తెలుగు వల్ల భుండ తెలుగు కండ ఎల్ల నృపులు ఎరుగవే బాసాడి రాజులందరూ అధికార భాషగా తెలుగు వాడుతున్నారట ఎల్ల నృపులు కొలువ సేవింపగా ఎరుగవే బాస ఆడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఇంత సుందరమైన భాష ఇంకొకటి లేదన్నాడు అందుకని ఆ తెలుగు మాధుర్యం చూసారా ఆయన మామూలుగా పెద్ద ఏ భవనంలో అయినా పడుకోవచ్చు కానీ ఆంధ్ర మహావిష్ణువు శ్రీకాకుళాంధ్ర మా అక్కడ దేవాలయంలో పడుకున్నాడు ఆయన అసలు దేవుడికి ఒక తెలుగు పేరు ఉండడం ఎంత గొప్పరు చూడండి ఆంధ్ర మహావిష్ణువు ఆయన మహావిష్ణువు ఎవరికైనా ప్రపంచానికంత భూమండలానికంతా నభూమండలానికంతా మహావిష్ణువు ఆయన కానీ ఆంధ్ర మహావిష్ణువు ఆయనకింత ఇష్టమో తెలుగు పేరు పెట్టుకున్నాడు అక్కడ గుడిలో పడుకున్నాడు రాత్రి అంటే ప్రజల ప్రజలకు సన్నిహితంగా ఉండాలి అందువల్ల గుడిలో పడుకున్నాడు పడుకుంటే ఆంధ్ర మహావిష్ణువు కళలో దర్శనమిచ్చాడు నాయనా నువ్వు ప్రభువు నా పేరుతో ఒక మహాకావ్యం రాయవయ్యా అన్నాడు కలలో కనపడి రాస్తాను ప్రభు అన్నాడు అప్పుడు ఆముక్తమాల్యద అనే అద్భుతమైన గ్రంథము రచించాడు ఆయన మహాకావ్యము ప్రబంధములకు వరవడి అది అటువంటి మహాకావ్యమును రచించాడు మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు అందువల్ల మన తెలుగు భాష గొప్పది ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో